Attention to perfect info.
Present movies లో చూపిస్తున్న విలనిజం ఓకే, బట్ ఒకప్పటి మూవీస్ లో చూపించిన విలనిజం నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఈయన యాక్ట్ చేసిన మూవీస్ లో విలన్ రోల్స్ కి సెపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. వెయిట్ వెయిట్, ఇంతకీ ఈయన పేరు మీకు తెలుసా? తెలిసే ఉంటుందిలే, ఎందుకంటే ఈయన మీమ్స్ ఇప్పటికీ ఇన్స్టాగ్రామ్ లో ట్రెండింగ్ లోనే ఉన్నాయి. రీసెంట్ గా సలార్ మూవీలో కూడా యాక్ట్ చేశారు. khadgam మూవీతో కెరియర్ ప్రారంభించి భూతద్దం భాస్కర్ నారాయణ అనే సినిమా వరకు యాక్ట్ చేస్తూ వర్స్టైల్ యాక్టర్ గా పేరు పొందిన వ్యక్తి షఫీ. అయితే ఇన్ని మంచి రోల్స్ చేసినప్పటికీ ఈయనకు ఎందుకు పెద్ద క్రేజ్ రాలేదు? ఇంకా మనలో కొంతమందికి ఈయన పేరు కూడా తెలియదు. సో ఈ వీడియోలో actor shafi గురించి అండ్ ఆయన యాక్ట్ చేసిన మూవీస్ గురించి మాట్లాడుకుందాం. షఫీ 1975 జూలై 2న చంద్రగిరి మండలం చంద్రగిరి కోట దగ్గర ఉన్న చిన్న గ్రామంలో జన్మించారు. షఫీ గారి పూర్తి పేరు మొహమ్మద్ సఫియుల్లా మొయినుద్దీన్. తిరుపతి ఆర్ట్స్ కాలేజ్ లో డిగ్రీ చేశారు. తనకు యాక్టింగ్ పై ఉన్న ఇష్టంతో తెలుగులో నాటకరంగ ప్రముఖుడైన బళ్ళారి రాఘవ ఇన్స్పిరేషన్ తో తిరుపతిలో ఒక నాటక సంస్థను బిల్డ్ చేశారు. కానీ అది అనుకున్నంతగా వర్కౌట్ కాలేదు. దాంతో ఢిల్లీలో ఉన్న నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా ఇన్స్టిట్యూట్ లో 7 ఇయర్స్ పాటు ట్రైన్ అయ్యారు. మనోజ్ వాజ్పేయి, ఓం పూరి లాంటి వ్యక్తులు ట్రైన్ అయిన ఇన్స్టిట్యూట్ అది. ఈ ఇన్స్టిట్యూట్ లో 7 ఇయర్స్ పాటు ట్రైన్ అయిన తరువాత చంద్రలేఖ మూవీకు అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేశారు. ఆ మూవీకి డైరెక్టర్ కృష్ణవంశీ గారు. ఇక్కడంతగా వర్కౌట్ అయ్యేలా లేదని చెప్పి బాలీవుడ్ లో ట్రై చేద్దామని బాంబే వెళ్లిపోయారు. కట్ చేస్తే కొన్నేళ్ల తర్వాత అక్కడ Antahpuram Hindi remake Shakti the power direct చేస్తున్న కృష్ణవంశీ గారు యాక్టర్ గా ట్రై చేస్తున్న షఫీ గారి ఫోటో చూసి ఆయనకు ఫోన్ చేసి శక్తి the power మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్ గా ఛాన్స్ ఇచ్చారు. ఆ తర్వాత ఆయన తీసిన khadgam మూవీలో స్లీపర్ సెల్ టెర్రరిస్ట్ గా ఒక విలన్ కావాలని ఆ రోల్ ని షఫీ గారిని చేయమని అడిగారు. 7 సంవత్సరాల వనవాసం తర్వాత షఫీ గారికి దొరికిన మొదటి సినిమా khadgam. యాక్టర్ గా ట్రై చేస్తున్న షఫీ గారికి ఫస్ట్ ఫిల్మే కృష్ణవంశీ గారి డైరెక్షన్ లో అంత మంచి రోల్ పడింది. మరి ఫస్ట్ సినిమాకి కృష్ణవంశీ గారు అంత వెయిట్ ఉన్న రోల్ ని షఫీ గారిని నమ్మి ఇవ్వడానికి కారణం khadgam మూవీలో విలన్ ఫేస్ మనకు ఇంకా ఎస్టాబ్లిష్ అయి ఉండకూడదు, ఆల్రెడీ చేసిన యాక్టర్ కాకుండా కొత్త వ్యక్తి అయి ఉండాలని చెప్పి తీసుకున్నారు. అండ్ ఆల్సో షఫీ గారు national school of drama institute లో ట్రైన్ అయిన యాక్టర్ అని చెప్పి తీసుకున్నారు. అలా khadgam మూవీలో షఫీ గారు తీవ్రవాది రోల్లో యాక్ట్ చేశారు. ఈ క్యారెక్టర్ లో బాగా యాక్ట్ చేయడం కోసం చార్మినార్ సందుల్లో తన స్నేహితుడి ఇంట్లో ఒక నెల రోజులు ఉండి అక్కడ వారి అలవాట్లను తెలుసుకున్నారంట షఫీ గారు. బహుశా దీనివల్లే khadgam మూవీలో షఫీ క్యారెక్టర్ అంత రియలిస్టిక్ గా ఉంటుంది. khadgam movie 2002లో రిలీజ్ అయింది. ఆ తర్వాత 2005లో రాజమౌళి డైరెక్షన్ లో వచ్చిన Chatrapathi movie blockbuster hit అయింది. ఈ మూవీలో ప్రభాస్ తమ్ముడి అశోక్ క్యారెక్టర్ చేశారు షఫీ గారు. ఇక ఛత్రపతి మూవీలో షఫీ డైలాగ్స్ ఇప్పటికీ ట్రెండింగ్ లోనే ఉన్నాయి. నీ అమ్మ కాదురా నా అమ్మ, నా ఒక్కడికే అమ్మరా వసకొల్లా అనే డైలాగ్ కు సెపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. ఛత్రపతి మూవీ తర్వాత చిన్న చిన్న రోల్సే చేశారు. మళ్ళీ చెప్పుకోదగ్గ రోల్ ఏదైనా ఉంది అంటే కమ్లీ మూవీ అని చెప్పొచ్చు. ఈ మూవీ ప్లాట్ ఏంటంటే ఆడపిల్లల అమ్మకం మరియు మగపిల్లల మార్పిడి వంటి సమస్యలను దృష్టిలో పెట్టుకుని తీసిన సినిమా కమ్లీ. ఈ మూవీలో Shafi character name Redwa. KNT Sastry direction లో 2006లో రిలీజ్ అయింది ఈ మూవీ మూవీకి నేషనల్ అవార్డు కూడా వచ్చింది. మోస్ట్ అండర్ రేటెడ్ తెలుగు మూవీ అయిన కలేజా మూవీలో కూడా యాక్ట్ చేశారు షఫీ గారు. ఈ మూవీలో Shafi character name Siddha. Siddha role విషయానికి వస్తే very intensive and very emotional role అని చెప్పొచ్చు. ఇక ఈ మూవీ స్టోరీ విషయానికి వస్తే పాలి అనే మారుమూల గ్రామంలో వీచే గాలి, తాగే నీరు కలుషితం అవ్వడంతో చాలా మంది ప్రజలు చనిపోతూ ఉంటారు. గ్రామస్తులు భయాందోళనకు గురవుతారు. గ్రామ పూజారి రక్షకుని గురించి చెప్పి అతన్ని తీసుకురమ్మని సిద్ధాకు చెప్తారు. ఈ మూవీ 2010లో రిలీజ్ అయింది. అప్పుడు ఎవరూ కనెక్ట్ అవ్వలేదు, కానీ ఇప్పుడు అందరికీ ఈ మూవీ ఫేవరెట్ ఫిల్మ్. షఫీ గారు 60కి పైగా సినిమాల్లో యాక్ట్ చేశారు. ఆయన చేసిన రోల్స్ చాలా యూనిక్ గా ఉంటాయి. ఈయన చాలా ఓల్డ్ మూవీస్ లో యాక్ట్ చేశారు. అవి ఇప్పుడు మనం వింటే ఈయన ఈ మూవీస్ లో యాక్ట్ చేశారని మనకే డౌట్ వస్తుంది. షఫీ గారు యాక్ట్ చేసిన మూవీస్ వర్షం, డేంజర్, మాయాజాలం, నువ్వే, రెడీ, కథ, ప్రస్తుత, కారామజాకా, ప్రేమ కావాలి, దూకుడు, బలుపు, బాద్షా, పిల్ల నువ్వులేని జీవితం, బ్రోచేవారెవరు, గాడ్ ఫాదర్, సలార్, అలాగే భూతద్దం భాస్కర్ నారాయణ మూవీస్ లో యాక్ట్ చేశారు. He is a great actor. Shafi గారు ముస్లిం అయినప్పటికీ తెలుగు స్పష్టంగా మాట్లాడగలరు. షఫీ గారి యాక్టింగ్ తగ్గ రోల్ ఇంకా పడలేదని చెప్పి కృష్ణవంశీ గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు.
అలాంటి రోల్ గనక పడితే he will definitely proved it.
So అలాంటి రోల్ పడాలని కోరుకుందాం.
ఈ వీడియోకి ఒక లైక్ వేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.